Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈ రోజు మన రెసిపీ ఇడ్లీ దోశల్లోకి ఎంతో టేస్ట్ ఇచ్చేటువంటి అత్యద్భుతమైన చట్నీని చూపించబోతున్నానండి. అంతేకాదు, ఈ chutney అన్నది ఎక్కువగా చెన్నై టిఫిన్ సెంటర్లో చేస్తూ ఉంటారనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దానిలోకి one and half tablespoon ఆయిల్ను వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్క రెండు సెకండ్లు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి పావు కప్పు పల్లీలు కూడా వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. అలా వేగింది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తే సరిపోతుందనమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి వన్ కప్ ఫైన్గా చాప్ చేసినటువంటి ఆనియన్స్ని వేసుకోవాలండి. తర్వాత నేనైతే ఇక్కడ ఆరు ఎండుమిరపకాయలు అనేది యాడ్ చేస్తున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఎండుమిరపకాయలు అనేవి మీ ఇష్టానికి అనుగుణంగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అంతేకాదు, పల్లీల్లోని కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, అది బ్యాలెన్స్ చెయ్యాలి అంటే కొంచెం ఎండుమిరపకాయలు అనేవి ఎక్కువే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ అండ్ ఎండుమిరపకాయలు చక్కగా వేపుకోవాలండి. ఆనియన్ అనేది ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఆనియన్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే అంతవరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే ఆనియన్ తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్ టమాటాను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా టమాటా యాడ్ చేసుకున్న వెంటనే సాల్ట్ అన్నది వేయొద్దండి, వేస్తే వాటర్ వచ్చేస్తుంది కదా, chutney అన్నది అంత బాగోదనమాట. ఇలా టమాటా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింత మెత్తగా అయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా మెత్తగా అయ్యిందో కదా. ఇప్పుడు ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి మనం వేయించుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టి చక్కగా చల్లార పెట్టుకోవాలండి. ఇలా చల్లార పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, దీనిలోకి chutney నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకున్నది నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇలా బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేస్తున్నాను. వాటర్ అన్నది యాడ్ చేసిన తర్వాత చట్నీని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని చక్కగా తాలింపు అన్నది వేపుకోవాలండి. ఇలా తాలింపు అన్నది వేగిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి సగానికి కట్ చేసినటువంటి ఎండుమిరపకాయలు రెండును యాడ్ చేసుకోవాలి. ఆ ఆయిల్ వేడికే ఈ ఎండుమిరపకాయలు అన్నవి వేపుకోవాలండి. ఇలా తాలింపు రెడీ చేసుకున్నది మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి వేసుకుని చక్కగా కలుపుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ chutney కన్సిస్టెన్సీ అన్నది మీ ఇష్టానికి అనుగుణంగాను మీరు రెడీ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ chutney అన్నది కొంచెం గట్టిగానే ఉంచుకుంటున్నాను. నాకు ఇడ్లీలోకైనా దోశల్లోకైనా chutney అన్నది మరీ అంత జారుడుగా ఉంటే ఇష్టం ఉండదన్నమాట. నేనైతే ఈ చట్నీని ఇడ్లీతో ఎంజాయ్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్.